ఎంఎస్ఎంఈ సబ్సిడీలను వెంటనే, ఎంఎస్ఎంఈ సబ్సిడీలను వెంటనే. We want. SC ST సబ్సిడీలను వెంటనే రిలీజ్ చేయాలి. ఎస్సీ ఎస్టీ ఎంఎస్ఎంఈల రాయితీలను
ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల్ని ఎంఎస్ఎంఈ సబ్సిడీని వెంటనే 4 సంవత్సరాల నుంచి ఉన్న.
నమస్కారం అండి. నా పేరు పినమాల నాగకుమార్. నేను Andhra Pradesh Dalit entrepreneurs and empowerment association రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈ ఎంఎస్ఎంఈలకి కావాల్సిన రాయితీల గురించి వివిధ ఎస్సీ ఎస్టీ సంఘాలు జేఏసీగా ఏర్పడి మరి విశాఖపట్నం నుంచి అనార్ బాబు గారు, గుంటూరు జిల్లా నుంచి రాజశేఖర్ గారు, అలాగే వివిధ గిరిజన నాయకులు అందరం కలిసి ఈరోజు గత 4 సంవత్సరాలుగా రావాల్సిన రాయితీలని మరి 2020లో గత ప్రభుత్వం మరి కరోనా టైంలో కూడా రిలీజ్ చేసింది. ఆ తర్వాత విపత్కర పరిస్థితుల వల్ల గత ప్రభుత్వం పెండింగ్లో ఉంచింది. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఇంటికొక పారిశ్రామిక విధానాన్ని ప్రవేశపెట్టారు. దానికి ఎస్సీ ఎస్టీ వర్గాల తరపున హర్షం వ్యక్తం చేస్తూ మరి ఇప్పటికీ పారిశ్రామిక రంగాల్లో ఉన్న ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు కానీ పారిశ్రామికవేత్తలకు కానీ పెండింగ్లో ఉన్న రాయితీలు రిలీజ్ చేయడం పోవటం వల్ల చాలా నష్టపోయి మరి బ్యాంకుల నుండి నోటీసులు అందుకుంటూ చాలా విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. మరి పరిశ్రమలు నడపలేక మూతపడే పరిస్థితికి ఇప్పటికే చాలా పరిశ్రమలు మూతపడినాయి. మరి మిగతా వర్గాలతో పోల్చుకోకుండా ఈ ఎస్సీ ఎస్టీ వర్గాలకి కేవలం 650 కోట్లు మేము ఉదయం మరి ఇన్సెంటివ్స్ జాయింట్ డైరెక్టర్ గారు అయినటువంటి రామలింగరాజు గారిని కలిసిన వెంటనే మరి ఆయన మాకు ఇచ్చిన సమాధానం ఎస్సీ ఎస్టీ వర్గాలకి 650 కోట్లు రావాలి, మరి ఎస్బీఐ నుండి లోన్కి ప్రయత్నిస్తామని చెప్పారు. ఎస్బీఐ నుండి లోన్కి ప్రయత్నించినా ప్రయత్నించకపోయినా మరి కేంద్ర ప్రభుత్వం మరి గతంలోకి మళ్ళీ ఎన్ఎస్ఎఫ్డిసి నుంచి కానీ మరి వివిధ కేంద్ర ప్రభుత్వం social welfare social justice ministry నుంచి కానీ మరి వివిధ మార్గాల్లో మా సప్లాన్ నిధుల నుంచి కానీ వెంటనే నిధులు మంజూరు చేసి ఈ 650 కోట్లు మరి ఈ వర్గాలకి సబ్సిడీలు వెంటనే రాయితీలు రిలీజ్ చేసినట్లయితే మరి ఈ వర్గాలు ఈ పరిశ్రమలు నిలదొక్కుని మరి 10 మందికి ఉపాధి కలుపుకుంటూ మరి ఆ కుటుంబాలని ఆదుకుంటూ ముందుకు వెళ్తున్నాయి. కాబట్టి ఇంకా పెండింగ్ ఉంచి ఈ వర్గాలు ఇంకా రోడ్డుకి ఎక్కకుండా చూడవలసిందిగా మరి ఇప్పుడు ఈరోజు మా మొట్టమొదటి ప్రయత్నంగా పెద్దలు రాజశేఖర్ బాబు గారు అలాగే అనార్ బాబు గారు వివిధ వర్గాల పెద్దల సహకారంతో ఈరోజు వివిధ జిల్లాల నుంచి 200 మంది పారిశ్రామికవేత్తలు ఈరోజు మేము ఏపీఐఐసీ ఇండస్ట్రియల్ డైరెక్టరేట్ ఆఫీస్ దగ్గర అలాగే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం దగ్గర మా యొక్క ఇదిని నిరసన కార్యక్రమాన్ని నిర్వహించాము. అలాగే మీడియా మిత్రులకి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయాన్ని మరి మేము 10 మందికి ఉపాధి కల్పించి మా బతుకు మేము బతుకుతున్నాం కాబట్టి మాకు రావాల్సిన పెండింగ్ రాయితీలను వెంటనే విడుదల చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ SC ST joint action committee తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు అనార్ బాబు అండి, ఈడుపుగంటి. నేను విశాఖపట్నం జిల్లా SC ST enterprise welfare association ప్రెసిడెంట్గా ఇక్కడికి వచ్చానండి. అదే మా ఉద్దేశం ఏంటంటే ఎస్సీ ఎస్టీ ఎంటర్ప్రెన్యూర్స్కి ప్రభుత్వం ఇస్తున్నటువంటి జీవో ప్రకారంగా, వాళ్ళు ఇస్తున్నటువంటి జీవో ప్రకారంగా రావాల్సినటువంటి ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో, సబ్సిడీస్ ఉన్నాయో, ఇన్సెంటివ్స్ ఉన్నాయో అవి గత 4 సంవత్సరాలుగా మరి ఎవరికి అందకపోవడంతో ఇవాళ మేమంతా కలిసి వివిధ ప్రాంతాల నుంచి మరి అనేక అసోసియేషన్లు అన్నీ కలిపి ఒక Andhra Pradesh SC ST entrepreneurs welfare association జేఏసీగా మేము ఫామ్ అయ్యి ఈరోజు ఇవాళ మరి ఇండస్ట్రియల్ సెక్టర్లో ఉన్నటువంటి అఫీషియల్స్ని అలాగే పార్టీ నాయకుల్ని అందరూ కలవడం జరిగింది. అయితే మా ఉద్దేశం ఏంటంటే గత 30-40 సంవత్సరాల నుంచి మేము ఈ పరిశ్రమలో ఉన్నాము. అలాగే మాకు ఏనాడు ఇలాంటి పరిస్థితి ఎదురు కాలేదు. ఎందుకంటే కాలానికి అనుకూలంగా మేము ఎప్పుడైతే సబ్సిడీస్ అప్లై చేశామో ఆ సబ్సిడీస్ వాళ్ళ సమయానికి ఇచ్చారు. గత 4 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలు పారిశ్రామికవేత్తలుగా చేయాలనేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా అనేక మంది వాటిని నమ్ముకొని మరి ఇవాళ మేము ఒక యూనిట్లు పెట్టుకోవడం కానివ్వండి, లేకపోతే సొంతగా వ్యాపారాలు చేసుకోవడం కానివ్వండి, ఇవాళ రోడ్డు మీదకి వచ్చి బిజినెస్ చేస్తున్నట్టు మాకు వాళ్ళు ఇస్తున్నటువంటి ఏవైతే తాయిలాలు ఉన్నాయో అవి ఇవ్వకపోగా ఒకదంపుడు ప్రసంగాలు చేస్తూ ఏవో ఇచ్చేసామని చెప్పుకుంటూ వస్తున్నారు తప్పితే అవి అమల్లో ఇప్పుడు వరకు జరగలేదు. గతంలో జరిగినాయి, వాటిని మేము పొందుకున్నాం కూడా. కానీ గత 4 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పెడుతున్నాం. అలాగే బ్యాంకులు కూడా మాకు చాలా ఇబ్బంది పెడుతున్నాయి. మేము సమయంగా ఈఎంఐ కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాంటి పరిస్థితుల్లో మరి గవర్నమెంట్ ముందుకు వచ్చి మాకు ఏవైతే ఉన్నాయో నిధులు, ఆ నిధుల్ని మాకు ఇమీడియట్గా రిలీజ్ చేసి మమ్మల్ని మా కుటుంబాలని పరిరక్షించాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. అలాగే మేము ఒక్కొక్కరు ఒక 10 మంది 20 మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి వాళ్ళం, వాళ్ళు వాళ్ళ కుటుంబాలు కూడా రోజు మీదకి వచ్చే పరిస్థితి ఉంది. మా పరిస్థితి అలాగుంటే మా మీద ఆధారపడిన బతికిన వాళ్ళ పరిస్థితి మరి ఎలా ఉంటుందో మీరే గమనించాలి. మీ మీడియా మిత్రులు, మీడియా ద్వారా మేము మా అధికారులకి తెలియజేసేది ఏంటంటే వీలైన తొందరలో ఏవైతే మీరు పెండింగ్లో ఉన్నటువంటి 3,000 4,000 కోట్లు మీరు ఇవ్వకపోయినా పర్లేదు, కానీ మాకు రావాల్సిన 650 కోట్లు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఏదో రూపేణా మాకు ఇమీడియట్గా ఇస్తే తప్ప మేము మా యూనిట్లు స్థిరంగా నడిపించుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు కొత్తగా మీరు మేమంతా కూడా ఫస్ట్ జనరేషన్ ఎంటర్ప్రెన్యూర్స్, మేము ఫస్ట్ జనరేషన్, మేము ఫస్ట్గా వచ్చిన వాళ్ళం. మా పూర్వ తరాల్లో ఎవరు కూడా ఎంటర్ప్రెన్యూర్స్ కాదు. మేము మా ఎంటర్ప్రెన్యూర్షిప్ చేస్తూ ఒక పారిశ్రామికవేత్తగా ఎదగడానికి మేము అనేక కష్టాలు పడి వాళ్ళు నిలబడినటువంటి మాకు గవర్నమెంట్ మాకు సహకరించకపోతే మరి మేము ఎవరిని అడగాలి? అలాగే ఇప్పుడు మిమ్మల్ని మేమే రోడ్డు మీద పడిపోతే ఇంకా కొత్త వాళ్ళు ఏ విధంగా వస్తారు? ఇప్పుడు మా పరిస్థితి ఇంత దయనీయంగా మేము ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి వస్తే ఇంకా ఈ పాలసీని నమ్ముకొని గవర్నమెంట్ నమ్ముకొని వచ్చే పరిస్థితి ఎక్కడుంది? సో కాబట్టి దయచేసి మన అధికారుల్ని మేము అడుగుతున్నది ఏంటంటే, మేము హంబ్లీ రిక్వెస్ట్, మన చాలా మేము ప్రాధేయపడి అడుగుతున్నాం. ఎందుకంటే ఈ ఎప్పుడూ లేని పరిస్థితి ఇవాళ మాకు సంక్రమించింది కాబట్టి దయచేసి సానుకూలంగా స్పందించి మేము వ్యతిరేకత మా లేము. నేను మామూలుగానే మా ఉద్దేశాలు మాకున్నటువంటి సమస్యలు మేము చెబుతాం. మా అకౌంట్లన్నీ ఎన్పీ అయిపోయినాయి, మేము ఈఎంఐలు కట్టలేని పరిస్థితిలో ఉన్నాము, మా ప్రొడక్షన్ నిల్ అయిపోతుంది, మేము అందించలేకపోతున్నాము. కాబట్టి ఎంఎస్ఎంఈ ద్వారా ఎస్సీ ఎస్టీ ఎంటర్ప్రైజ్కి రావాల్సినటువంటి వాటా ఏదైతే ఉందో అది ఇప్పటి వరకు రిలీజ్ చేయండి. యాక్చువల్గా గవర్నమెంట్ జీవోలో ఉన్నది ఏంటంటే అడ్వాన్స్ సబ్సిడీ ఇవ్వాల్సిన పాలసీ ఉంది, అడ్వాన్స్గా ఇవ్వాలి. మేము యూనిట్ పెట్టకముందే మాకు సబ్సిడీ ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్కి ఉంది. అది ఇవ్వకపోగా చేసి 4 సంవత్సరాలైనా ఇవ్వకపోవటం ఎంత అన్యాయమో అవివేకమో మీరే గమనించాలి. ఆ విధంగా ఇస్తారని ఆశిస్తూ మేము ఈ మీడియా ద్వారా మేము అధికారులు కోరుతున్నాం.
నా పేరు ఈరి రాజశేఖర్ అండి. నేను ఏపీఎస్ఆర్టీసీ హైర్ బస్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నాను. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు సంబంధించి ఒక జేఏసీగా ఫామ్ అయ్యి జేఏసీ తరఫున మీడియా మిత్రుల ద్వారా మేము ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గతంలో మేము 2020 నుంచి 24 వరకు రావాల్సిన సబ్సిడీస్ రిలీజ్ చేయకుండా ఆ ప్రభుత్వం ఇబ్బంది పెట్టి మరి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఈ రోజున ఈ ప్రభుత్వం మేమందరం కూడా భాగస్వాములుగా గెలిపించుకొని వచ్చిన ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మీరు ఒక పారిశ్రామిక పాలసీని పెట్టారు, ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తని తయారు చేయాలి. అదేవిధంగా P4 ద్వారా పేదలకు సంబంధించిన వాళ్ళని అప్లిఫ్ట్మెంట్ ఇవ్వాలి. ఇలాంటి మంచి స్కీమ్స్ పెట్టారు. మేము కూడా దానికి చాలా హర్షిస్తూ ఉన్నాం. అయితే ఇప్పటికే పారిశ్రామికవేత్తలుగా మరి మేము నిర్మాణ రంగంలోని, తర్వాత ట్రాన్స్పోర్ట్ రంగంలోనూ, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లో ఉన్నటువంటి మమ్మల్ని మరి పారిశ్రామికవేత్తలుగానే మేము ఉన్నాం కదా, మరి మమ్మల్ని ప్రోత్సహించడానికి సబ్సిడీస్ ఇవ్వకుండా మరి కొత్త వాళ్ళని ఎవరు ఎంకరేజ్ చేయాలని అంటే దయచేసి మేము కోరుతా ఉన్నాం, ముందు మమ్మల్ని నిలబెట్టండి. రోడ్డు ఎక్కినటువంటి మా పరిస్థితులు అర్థం చేసుకొని మరి ఎన్పీలు అయిపోయిన ఇండస్ట్రీస్ని మళ్ళీ తిరిగి ప్రారంభించేలాగా మరి తట్టుకొని ఈ పరిస్థితుల్లో నిలబడి లివ్ అండ్ let live లాగా బ్రతికించు మరి మేము బ్రతకాలి బ్రతికించు అనేటువంటి పరిస్థితుల్లో అనేక మందికి మేము ఉపాధి కల్పిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ P4 లాంటి పథకాలు తీసుకుంటున్న ప్రభుత్వాన్ని మరి మాకు కూడా నిలబడేలాగా తయారు చేసి మేము ఆర్థికంగా నిలదొక్కునేలాగా తయారు చేయడానికి కావాల్సినటువంటి నిధులు, సబ్సిడీస్ ఏదైతే ఉన్నాయో మాకు రావాల్సిన శాంక్షన్ అయిన సబ్సిడీస్ని మేము కోరుతా ఉన్నాం. ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి నిధి ఉంది. ఆ నిధిలోంచైనా సరే మాకు ఈ 600 చిల్లర కోట్ల రూపాయలని 4 ఏళ్ల పెండింగ్ బకాయిల్ని రిలీజ్ చేసి మమ్మల్ని అందరినీ ఆదుకోవాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.